ఇదిగోండి చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా తినడమే ఆలస్యము. చాలా బాగుంటుంది. నిమ్మకాయ ఉప్పు చిత్రాన్నం అయితే కలిపినా అనమాట. గంటితో కలిపితే సరిగా రాదనేసి ఇంకా చేత్తోనే కలిపేశాను. కార్తీక ఉప్పు నేను సుచ్చురా ఎట్లా మళ్ళీ ఇడికిరా. ఓకే డన్.
అది కాదు.
కలుపుతున్నా. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అయితే ఈరోజు చిత్రాన్నం అయితే ఉంటుంది. ఇంకా చిత్రాన్నం కలిపేసి తినేసి ఇంకా మధ్యాహ్నం పప్పు, తర్వాత ఇంకా ఏదైనా చేయాలన్నమాట. ఇప్పుడు అయింది ఫ్రెండ్స్ మొత్తం పని అయితే. చిత్రాన్నం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి కోరుకుంటున్నా. ఇప్పుడైతే నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ పసుపు అయితే పూస్తున్నా గడపకి. చూడండి, మీ ఇంట్లో పూజలన్నీ చేసేసారా? ముగ్గు అంతా దుడిపేసింది. అవి చూడు చేసే పని. ముగ్గు దుడిపేసినావా? ఎందుకు? ఏ ముగ్గు దుడిపాకు, పసుపు సెద్ది బాగా. దేవునికి బొట్టు పెట్టేటప్పుడు ఏళ్ళతో అయితే పెట్టాలన్నమాట. పొద్దున వస్తూ వస్తూ డ్యూటీ నుంచి మామిడాకులు తీసుకొచ్చినాడు. మెయిన్ మామిడాకులు, తర్వాత వేపాకు ఈ పండగకైతే మనం పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో మనము ఇలాంటి మామిడాకులు పెట్టుకుంటే చాలా మంచిది, అందుకనేసి పెడుతున్నా. పెట్టినాను కదా, ఇవన్నీ తీసేసి ఇంకా మామిడాకులు అయితే పెడుతున్నా. ఎంత ఇవి?
ఇరవై.
అయినా తక్కువే వచ్చినాయి. ఇంకా దేవుడి కాడికి పెట్టేదా. చూడే వ్యాపాకంతా కొట్టి కొట్టి పోసేసింది, పండగ చేసింది కార్తీక.
<laughs>
అబ్బా, చాలా కింటున్నాను.
రా.
పండు, బనానా బనానా.
బనానా స్వామికి కదూ.
అవును, స్వామికే.
ప్రసాదం.
ప్రసాదం తింటాడు కదా స్వామి.
తింటాడు.
అమ్మ, టమాటా తిన్నాడమ్మా స్వామి?
టమాటా తింటాడు.
అబ్బా, నేను తినను స్వామి. నాకచ్చి వేసుకున్నావు ఎందుకుమా? నాకిచ్చమ్మా, నాకచ్చి పది.
నీది నాలుగు కదా తెచ్చినాం నీకు, ఒకటి పెట్టినాము.
అది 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 నూనెనా? పెద్ద నూనె లేదు.
నూనె నూనె తేలేదే.
అదో అచ్చు కనపడచ్చండి.
ఇది నెయ్యి.
నెయ్యి. అయ్యే కలర్? ఆ పింక్ కలర్నా? అది ఎల్లో కలర్నా పింక్ కలర్? రంగిస్తున్నా. రంగులు ఎన్ని ఎన్ని కావాలి నాకు? నీకు నాకు ఒకటి, నీకు ఒకటి అన్నా. అబ్బా, దే దేవుని గుడి బాగుండే మా, దేవుని గుడి బాగుండే.
బాగుందా? మనము బాగా అలంకరించుకుంటే స్వామికి బాగుంటుంది దేవుడు.
అబ్బా,
నీకు అన్నీ తెలుసులే.
బియ్యం కూడా ఉన్నాయమా?
ఏడా
అయ్యో, కనబడచ్చా. ఈరోజు గోడ గీసినావులే, అది అది
అది పెట్టేది ఇంట్లో ఉందా?
దాంట్లో లేదు, ఏం లేదు. ఏం మెచ్చినావు? అబ్బా, వాసన వచ్చా మంది. నీ ఇంకులు బాగుండాయి.
చాలా.
నీకు నీళ్ళు పోసుకున్నావా? తల దువ్వుకున్నావా? చీర కనపడాసండి, సాము కనపడాస.
అబ్బా గంట కదండి, గంట సాములు ఉన్నాయి, చిన్న సామి కూడా ఉంది. అమ్మా చిన్న అమ్మా ఉడకబెడతాండమ్మా.
నువ్వేం తొక్కాకు, కొత్త తొక్కినావంటే. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
అబ్బా బాగా చెప్తున్నావు,
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
బాగా చెప్తున్నావు నువ్వు.
గజానన పద్మార్కం గజానన మహర్నిశం.
నాకు నేర్పి మాట.
మనకేం రాలే. ఇదంతా ఉపాస్మహే.
పూలన్నీ పూలన్నీ పడుతున్నావే.
ఆకులు, మామిడి ఆకులు.
అబ్బా మామిడాకులా? నేను కూడా నేను కూడా చిన్నప్పుడు అయితే మామిడాకు తెచ్చుకుంటా.
పద్దే.
జై విష్ణు స్వామి, జై వెంకటేశ్వర స్వామి, జై శ్రీకృష్ణ స్వామి, జై రామస్వామి, జై పాండురంగ స్వామి, జై విష్ణు స్వామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ.